రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, రాష్ట్ర మంత్రి నారా లోకేష్, రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఎప్పుడూ చెప్పే విధంగా హంగు ఆర్భాటాలకు దూరంగా ప్రజాసేవలో ఉండాలని తెలియజేయగా, అదే మార్గంలో నేడు 23వ డివిజన్ టీడీపీ నాయకులు పామూరు సుధాకర్ రెడ్డి ఆధ్వర్యంలో వీల్ చైర్లను ప్రభుత్వ వైద్యశాలకు అందజేయడం అభినందనీయమని టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి తెలిపారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం సర్వజన వైద్యశాల నందు 23వ డివిజన్ టీడీపీ నాయకులు పామూరు సుధాకర్ రెడ్డి ఆధ్వర్యంలో వారి తండ్రి పామూరు రమణారెడ్డి జ్ఞాపకార్థం పేషెంట్లకు ఎంతగానో ఉపయోగపడి 10 వీల్ చైర్లను ప్రభుత్వ వైద్యశాలకు టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి వితరణ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇటువంటి మంచి కార్యక్రమంలో నన్ను భాగస్వాములు చేసినందుకు చాలా సంతోషంగా ఉందని తెలిపారు.
ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గం తెలుగుదేశం నాయకులు 23వ డివిజన్కి సంబంధించిన పామూరు సుధాకర్ రెడ్డి గారు వారి తండ్రి గారు అయినటువంటి రమణారెడ్డి గారి పేరు మీదుగా ఏదైతే గవర్నమెంట్ హాస్పిటల్ ఉందో హాస్పిటల్కి 10 వీల్ చైర్లు డొనేట్ చేయడం జరిగింది. చాలా సంతోషం. ఒక మంచి కార్యక్రమానికి పిలిచినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా రాజకీయాల్లో ఉన్నప్పుడు రాజకీయాలే కాకుండా సేవా భావంతో ఇటువంటి మంచి కార్యక్రమాలు చేయడం కూడా నిజంగా కూడా చాలా సంతోషం. భవిష్యత్తులో కూడా ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు తీసుకొని ప్రజల్లో మంచి పేరు తేవాలని ఒక తెలుగుదేశం పార్టీలో ఉన్న సాంప్రదాయం ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, యువనేత నారా లోకేష్ గారు కానీ పదే పదే చెప్తుంది, మనం ఎప్పుడు కూడా ప్రజలకు అందుబాటులో ఉండాలా, ప్రజలకు దగ్గరగా ఉండాలా, ప్రజలకి రాజకీయాలే కాకుండా మనం తెలుగుదేశం పార్టీలో ఉన్నవారు అన్ని రంగాల్లో మన సేవలు మనం వీలైనంత వరకు చేయాలని ఏదైతే పిలిపించారో దాంట్లో భాగంగా ఈరోజు పామూరు సుధాకర్ రెడ్డి గారు వారి తండ్రి రెండో వర్ధంతి సందర్భంగా గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్కి 10 వీల్ చైర్లు ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మరొకసారి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.